వైఎస్ జయంతికి నివాళులర్పించే దానిలో Congress and YSR Congress party ఈ రెండు పార్టీల నాయకులు కూడా పోటీ పడ్డారు. వైఎస్ మావాడే అంటే మావాడే అని చెప్పుకుని ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు షర్మిల ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు సార్, ysrcongress పార్టీకి వైఎస్కు ఏ సంబంధము లేదు అని చెప్పి. రాజశేఖర రెడ్డి ఆశయాల్ని జగన్ విస్మరించారు కాబట్టి వైఎస్ వారసురాలని నేనే అని క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరు వారసులు?
అంటే కుటుంబ వారసులైతే ఇద్దరు, జగన్ బిడ్డ అత్త కొడుకు.
అవును, రాజకీయ వారసులు
ఇప్పుడు రాజకీయ వారసులు అనేది షర్మిల తేల్చేది కాదు కదా, ప్రజలు తేల్చాలి కదా.
సార్.
ప్రజలు ఎవరికి ఇచ్చారు వారసత్వం? 40% ఓటింగ్ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్లా, 1% ఓటింగ్ వచ్చిన 1-2% ఓటింగ్ వచ్చిన షర్మిలకి ఇచ్చినట్లా?
సార్.
సో ప్రజలు ప్రజా కోర్టులో ఎవరు వారసులు తేలుస్తారు. ఇప్పుడు ఎన్టీ రామారావు వారసత్వం ఎవరిదని చర్చ జరిగింది. సో chandrababu నాయుడు పైన ఇప్పటికీ కూడా వెన్నుపోటుదారుడు, మా మనము వెన్నుపోటుదారుడు ఇప్పటికీ అంటుంటారు. నరేంద్ర మోడీ కూడా 2019 ఎన్నికలప్పుడు అన్నాడు, ఇప్పుడు అన్నాడు కానీ. సో మరి కానీ ఏం జరిగింది? చరిత్ర ఏం తేల్చింది? ప్రజలు ఏం తేల్చారు? ప్రజలు ఎన్టీ రామారావు రాజకీయానికి chandrababu నాయుడే వారసులను తేల్చారు. మీరు హరికృష్ణన్ వారసులను తేల్చలేదు, లక్ష్మీపార్వతి వారసులను తేల్చలేదు, దగ్గుపాటి పురంధరేశ్వరి వారసురాలను తేల్చలేదు, దగ్గుపాటి వెంకటేశ్వర వారసులను తేల్చలేదు కదా. ఇప్పుడు ఎన్టీ రామారావు, ntr తెలుగుదేశం పార్టీ, అన్న తెలుగుదేశం పార్టీ అని కూడా పెట్టుకున్నారు కదా. అన్నింటినీ ప్రజలు తిరస్కరించారు కదా. ప్రజలు chandrababu నాయుడు నాయకత్వంలో తెలుగుదేశమే ntr రాజకీయ వారసత్వం కలిగిన పార్టీ అని ntr రాజకీయ వారసులుగా chandrababu నాయుడిని తేల్చారు. అల్టిమేట్గా ప్రజాక్షేత్రంలో ప్రజలే తెలుస్తారు. రామారావు కూడా విమర్శించారు chandrababu నాయుడు. ఎన్టీ రామారావు తీవ్రంగా తీవ్రంగా విమర్శించినా కూడా ntr రాజకీయ వారసత్వం chandrababu నాయుడికే దక్కింది. అంటే తన రాజకీయ వారసత్వం chandrababu నాయుడు కాడు అని రామారావు చెప్పినా ప్రజలు లేదు లేదు chandrababu నాయుడే మీ రాజకీయ వారసత్వం అని చెప్పారు కదా. అంత క్లియర్గా ప్రజలే తీర్పు చెప్పారు కదా. సో అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో రాజకీయ వారసత్వాన్ని నిర్ణయించేది ప్రజలు. ప్రజలు నిర్ణయించే రాజకీయ వారసత్వాన్ని నాయకులు ప్రకటించినా ఏమీ కాదు. అల్టిమేట్గా పీపుల్ have to decide కదా. సో ప్రజలు ఎవరిని నిర్ణయిస్తారనేది మనం చూడాలి. ఇప్పుడు ఇందిరాగాంధీ రాజకీయ వారసత్వం ఎవరికి వచ్చింది? రాహుల్ గాంధీకి వచ్చింది తప్ప వరుణ్ ఫిరోజ్ గాంధీకి రాలేదు కదా. ఇద్దరు కూడా మనవల్లే, ఇద్దరు కొడుకు కొడుకులే. కానీ రాజకీయాల్లో ప్రజలే ఫైనల్గా నిర్ణయిస్తారు. నాయకులు ప్రతిపాదించవచ్చు కానీ నిర్ణయించేది మాత్రం ప్రజలే. ఇప్పుడు మీకు కరుణానిధి రాజకీయ వారసత్వం స్టాలిన్ అని తమిళ ప్రజలు నిర్ణయించారు, అళగిరి అని నిర్ణయించలే కదా. ఇప్పుడు దేవగౌడ రాజకీయ వారసత్వం కుమారస్వామి అని తేల్చారు, రేవన్న భీవన్న తేలలే కదా. అందువల్ల అల్టిమేట్గా రాజకీయ వారసత్వం తేల్చేది ప్రజలే. ఇప్పటి వరకు ప్రజలు స్పష్టంగా తీర్పు చెప్పింది జగన్మోహన్ రెడ్డి అని. 2000 జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి మరణించి ఇన్నేళ్ళైన తర్వాత కూడా ఇప్పుడు అడుగుతున్న రాజకీయ వారసత్వం గురించి. ఇప్పటిదాకా అంతకుముందు రాజన్న బిడ్డను జగనన్న బాణము అని చెప్పారు కదా షర్మిల, అది అయిపోయి తర్వాత మళ్ళీ ysr తెలంగాణ పార్టీ పెట్టుకొని అన్న అయిపోయి 10 ఏళ్ల తర్వాత నేనే వారసురాలిని, జగన్ వారసులు కాదు అంటే ప్రజలు అంగీకరించాలి కదా. అల్టిమేట్గా ప్రజలు అంగీకరిస్తూ అవుతారు. సో అందువల్ల రాజశేఖర రెడ్డి ఆశయాల్ని ఎవరు ముందుకు తీసుకెళ్తున్నారు అనే దాంట్లో ఎవరి భావన వాళ్ళకు ఉండొచ్చు. వైసీపీ వాళ్ళ భావన వైసీపీకి ఉండొచ్చు, షర్మిల భావన షర్మిలకు ఉండొచ్చు. ఆ మాటకంతే లక్ష్మీపార్వతి అసలు రాజశేఖర రెడ్డి ntr నిజమైన వారసుడు, రాజశేఖర రెడ్డి పాలన రామారావు పాలనకు వారసత్వం అని చెప్పారు. జనం ఒప్పుకున్నారా? జనం అంగీకరించారా? సో అందువల్ల తేల్చాల్సింది ప్రజలు. తమకు తాము సెల్ఫ్ సర్టిఫికేషన్ రాజకీయాల్లో పనిచేయదు. రాజకీయాల్లో ప్రజల సర్టిఫికేషనే కదా పనిచేసేది.